పదివేలు శరణాయ్. రెండు చేతుల్ల శంకు చక్రాలు చేతుల్ల బెత్తంబు పట్టినవయ్యా, నిన్ను చూస్తే భయం అవుతుందయ్యా. నా నార నరసింహస్వామి ఏలూరి నా చారమయ్య నాయ నరసింహ పదివేలు శరణాయ్. నా విజయవాడల్ల మల్లూరు లక్ష్మీ నరసింహ, నా ఎర్రవరం బాలఉగ్ర లక్ష్మీ నరసింహ పదివేలు శరణము. యాదాద్రి గుట్టల్ల నా పాత గుట్ట నరసింహ నాది పదివేలు శరణమునైనా, నా బావ పదివేలు శరణము నీకు. నా మేనత్త జముడీకదేవి, మేనత్త కార్తీక చెల్లమ్మ, మేనత్త బి ఫాతిమ్మ దేవి, నా మేనమామ పసలి పదివేలు నీకు. నా బావల్లార జంగిరి మస్తాను లలితము సావాసము సేను జన్పడి సదులాసము ఊసన్నమైన రెండ ఊసేను ఐలల్లా బిస్మిల్లారై మాను నీకు. నాది పదివేలు శరణమునైనా ఇంక పదివేలు శరణము బట్ట దేవాలు తట్టి కట్టాలి, పదివేలు మేకల దేవాలు నా చెయ్యాలి. అవును ఎల్ల లోకాలు ఏలేటి ఎల్లమ్మనున్నాయి. పెద్ద గుండెళ్ళు చిన్న గుండెళ్ళు రేకుల కుంట ఎల్లమ్మ గోలకొండ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ బంగారు ఎల్లమ్మ నేను నేను భువనమే లేదా నీ భువనగిరి ఎల్లు. నేను ఏడేడ నిలిస్తే ఆడాడ అవతారుడాది. నా భర్తతోని సంసారం చేసింది, కొడుకు చేతుల్లో దచ్చింది నాది కర్ణాటకల సవదత్తి నాది. పాద పాదాన పదివేలునైనా ఎవరెంత వరకు మొయ్యాలి గంతనే ఎత్తుకోవాలి బిడ్డో. ఎట్ల బండి మీకు పదివేలు రెండు ఆవులను లేకపోతే రెండు దున్న పోతులను కట్టు పది మోపులేసి మోస్తుండొచ్చు గాని వంద మోపులేసి ఎట్లా మోస్తాయిరా? గట్లనే ఎవరెవరి ఇళ్ళల్లో ఎంతెంత పూర్తి మీ పూజలు ఉంటాయి, ఎంతెంత బలిదానాలు ఉంటాయి, ఎంతెంత మీరు నాకు నైవేద్యాలు పెట్టగలరు, గంత పూర్తి విగ్రహం ఉంటే బాగుండు గాని బిడ్డో ఎంత రోగంత ఎత్తుకోవాలి కానీ నా విగ్రహం పెద్దగా పెట్టుకుండ్రు, మీరు పెద్ద పోకడ పోతారు అనుకున్నారా? బండకేసి కొట్టినట్టు దవడ కిందేసి నలిసినట్టు చేతుల్లో యాపాకు నడిచినట్టున్నదిరా.